Hello friends, welcome back to my channel. So ఇవాళ అయితే మీకు శారీ పిన్ అయితే చూపిద్దాం అనుకుంటున్నా అండి. శారీ పిన్ ర్యాపింగ్ అనేది చాలా మంది అయితే నన్ను రిక్వెస్ట్ చేస్తున్నారు. సో రిక్వెస్ట్ చేశారు అని నేనైతే త్వర త్వరగా వీడియోస్ అనేవి మెన్షన్ చేయడానికి చూస్తున్నానండి. ర్యాపింగ్ అనే కాదు, and tips and design making కూడా త్వరలోనే అప్డేట్ చేస్తాను. అండ్ వీడియో స్టార్ట్ చేసే ముందు అయితే చిన్న రిక్వెస్ట్ అండి నా నుంచి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మీరు కోరుకునే మరిన్ని మంచి మంచి వీడియోస్ అయితే తప్పకుండా వస్తాయి ముందు ముందు. సో ప్రతి ఒక్కటి డీటెయిల్గా నేను ఎలా మేకింగ్ చేసుకుంటానో యాజ్ is tips అయితే నేను చెప్తానండి. ఎంతో కొంత పర్సంటేజ్ అయితే ప్రతి ఒక్క యూట్యూబర్ దాచిపెడతారు. సో నేనైతే అలా చేయను. అంటే నాకెలా తెలుసు మరి మీరు దాస్తున్నారేమో అని మీకు మళ్ళీ డౌట్ రావచ్చు. బట్ నేను చెప్పేది నేను చేసేది రెండు ఒకే విధంగా ఉంటాయి కాబట్టి నేను లైవ్లోనే మీకు చేసి చూపిస్తున్నాను, మీకు తెలుస్తుంది. ఆల్రెడీ ర్యాపింగ్ వీడియో అయినా ఏవైనా కూడా మీకు ఆల్రెడీ నా ఛానల్లో చూడకపోతే అవి కూడా వీడియోస్ చూడండి. నేను లైవ్లోనే ప్రతి ఒక్కటి చేసి చూపించానండి. సో నేను ఎలా మేకింగ్ చేస్తానో అంతే పర్పస్తో మీకు చేసి చూపిస్తాను. అండ్ బిగినర్స్ కూడా ఈజీగా అర్థం చేసుకునేలాగా అయితే నేను ప్రతిదీ చెప్తాను. అండ్ ఇక వీడియో స్టార్ట్ చేసే ముందు అయితే మీకు ఒక చిన్న విషయం అయితే చెప్పేసి ర్యాపింగ్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. శారీ పిన్స్ లో రకాలు ఉంటాయి, అది అసలు అన్ని కరెక్ట్ గా యూజ్ చేసుకోవడానికి ఉపయోగపడతాయా లేదా అనేసి చాలా మంది డౌట్స్ ఉన్నాయి. సో మీకైతే ముందు శారీ పిన్స్ లో రకాలు అయితే చూపించేస్తానండి. దేనికి ఏది సెలెక్ట్ చేసుకోవచ్చు ఏంటి అనేది ఒక పర్పస్ మీద మీకు అర్థమయ్యేలా చెప్తాను. అప్పుడు మీకు క్లియరెన్స్ ఉంటుంది. తర్వాత అయితే మనము మేకింగ్ చేస్తాము, అప్పుడు ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుందండి. వీడియో అయితే చివరి దాకా చూడండి, నా రిక్వెస్ట్, హంబుల్ రిక్వెస్ట్ అండి. తర్వాత మీకే అర్థమవుతుంది. ఫస్ట్ ప్లెయిన్ అండి, ఇది చూసారు కదా, మొత్తం ప్లెయినే ఉంటుంది. బ్యాక్ చూసారంటే బ్యాక్ సైడ్ కూడా ఫ్లాట్ గానే ఉంటుంది. చూసారు కదా, మొత్తం ఈవెన్ ఉంటుంది, ఇక్కడ ఏమీ ఉండదు. సో ఈ ప్లెయిన్ వాడుకోవచ్చు అని అర్థం, మనం ఈ ప్లెయిన్ అనేది యూజ్ చేసుకోవచ్చు. అయితే డిజైన్స్ కూడా వస్తాయి, ఇవి కూడా ప్లెయినేనండి, చూస్తున్నారు కదా, ఇవి కూడా ప్లెయినే, బ్యాక్ కూడా ఇవి కూడా ప్లెయినే ఉంటుంది చూసారంటే. సో ఇది కూడా యూజ్ చేసుకోవచ్చు, ఇవి కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ప్లెయిన్ లోనే ఇంకొంచెం ఇది చూస్తే వాటరీగా కనిపిస్తుంది కదా కలర్ అనేది. ఇంక ఇవి చూస్తే కొంచెం థిక్నెస్ ఉంటాయి కలర్స్. ఇవన్నీ పేస్టల్ షేడ్స్ అయితే ఇలాంటివి కూడా యూజ్ అవుతాయి. దేని మీద మనం ర్యాపింగ్ చేసుకున్నా మనం చూసుకోవాల్సింది ఒక్కటేనండి, థ్రెడ్ కలర్ కి అండ్ ఇక మనం ఎంచుకునే శారీ పిన్ కలర్ కి కొంచెం ఇంచుమించు కలర్ ఉందనుకోండి, మనం ఎంచుకున్న థ్రెడ్ ను బట్టి దీని లుక్ అనేది మనకి యాస్టీస్ కనిపిస్తుంది. కాదని dark colours light colours, light colours కి డార్క్ కలర్స్ వేసామనుకోండి మీకైతే తప్పకుండా అర్థం కాకపోవచ్చు. సో నేనైతే ఇవాళ రాయల్ బ్లూ థ్రెడ్ చూపిస్తున్నాను, ఎందుకంటే డార్క్ కలర్స్ చూపిస్తేనే మీకు ఇంకో క్లారిటీ ఉంటుందండి. గమ్ అనేది డార్క్ కలర్స్ మీద కనిపించినంత ఇదిగా లైట్ కలర్స్ మీద కనిపించదు. సో వీడియోలో నేను చేసినట్టే చెప్తున్నానా లేదా అనేది నేను డార్క్ కలర్ మీద అయితేనే మీకు అర్థమవుతుందని నా ఉద్దేశం. సో చూస్తున్నారు కదా, నేను బ్లూ కలర్ ఎంచుకున్నానని బ్లూ శారీ పిన్ అయితే తీసుకున్నాను ఇవాళ. సో చూస్తున్నారు కదా, ఇలా అయితే మనకి కలర్స్తో ఉంటాయి. దీని బ్యాక్ సైడ్ చూస్తే చూస్తున్నారు కదా కలర్స్ ఉన్నాయి. సో దీన్ని బట్టి మనం థ్రెడ్ కలర్ని బట్టి ఎంచుకోవచ్చు అనమాట. సో ఇప్పటికే లెంత్ అయిపోయింది. ఇక మనం ర్యాపింగ్ చేసుకుంటూ మిగతా టిప్స్ ఏమైనా ఉంటే అప్పుడు మాట్లాడుకుందాం. వీడియోలోకి వెళ్దాం పదండి. అండి శారీ పిన్ ర్యాపింగ్ అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఏమేమి కావాలో చూద్దాం. థ్రెడ్ ఒకటి మీకు నచ్చిన కలర్ ఎంచుకోండి, దానికి తగ్గ శారీ పిన్ ఎంచుకోండి. అండ్ థ్రెడ్ కట్ చేసుకోవడానికి కట్టర్ కానీ కత్తెర కానీ కావాలి. అండ్ అంటించడానికి గమ్ కావాలి. ఫ్యాబ్రిక్ గ్లూ నేనండి. గ్లూస్ గురించి కూడా ఏమైనా డౌట్ ఉంటే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అండ్ ఇలాంటి స్పాంజ్, నేనైతే స్పాంజ్ వాడుతున్నాను. మీ దగ్గర అవైలబిలిటీలో లేకపోతే థర్మోకోల్ తీసుకున్నా పర్వాలేదు. సో ఇది ఎందుకు అనేది నెక్స్ట్ నెక్స్ట్ మీకే అర్థమవుతుంది. సో ఇదైతే ప్రస్తుతానికి పక్కన పెట్టేస్తున్నాను. నేను థ్రెడ్డింగ్ అనేది కాలుకే చేసుకుంటానని ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. మిగతా వాళ్ళకైతే అర్థం కాకపోవచ్చు. నా ఛానల్లో వీడియోస్ అయితే చెక్ చేయండి, అప్పుడు ఈజీగా అర్థమవుతుంది. సో చూసారు కదా, ఇది కొంచెం ఈ కొంచెం హైట్ని నేనైతే శారీ పిన్ కోసం పెట్టుకుంటున్నానండి. కొంచెం హైటే పెట్టుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. లైన్స్ వచ్చేసి 25 పెట్టుకుంటే సరిపోతుంది. సో లైన్స్ వేసాక నేను మాట్లాడతానండి. చూసారు కదా, ఇలా ఒక సైడ్ అయితే కట్ చేసేసుకోవాలి. ఈ కొంచెం లెంతే సరిపోతుందండి మనకు, అదే కూడా కొంచెం అటు ఇటు మిగిలిపోవచ్చు. సో మనం శారీ పిన్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ అయితే దీన్ని ఒక సైడ్ అంటించేసుకోవాలి. థ్రెడ్డింగ్ వేసేటప్పుడు అయితే మెయిన్ పాయింట్ అండి, ఎప్పుడైనా సరే చూస్తున్నారు కదా, కొసలు అనేవి ఇలా నున్నగా చేసేయాలండి. నునుపుగా చేసేసి స్ట్రైట్గా ఎడ్జెస్ అన్ని ఎక్స్ట్రా ఉన్న పీసెస్ అన్ని కట్ చేసుకొని పల్చగా ఇలా అనాలి. లేదు అంటే ఒకే చోట ఉండగా చేసేసారనుకోండి మీకు అదైతే ఇబ్బంది అవుతుంది. సో ఈ టిప్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. చూసారు కదా, కొంచెం అటు ఇటు గమ్ పెట్టేసి ఈ పోగుల్ని ఇలా నున్నగా అనేయాలి. ఇలా నున్నగా అనేస్తే మనకి అనేది అడ్జస్ట్ అయిపోతుందండి. సో ఇప్పుడు థ్రెడ్ ర్యాపింగ్ ఎలా చేయాలి అనేది స్టార్ట్ చేద్దాము. మీకు హైట్ అందుబాటులో ఉండేటట్టు ఏదో ఒకటి పెట్టుకోండి. నేను ప్రస్తుతానికి ఏం పెట్టుకోలేదు, నాకు రెగ్యులర్గా వేరేలా పెట్టుకుంటాను. అండ్ శారీ పిన్కి వచ్చేసేసి మీరు స్టార్టింగ్ ఎటైనా చేసుకోండి, నో ప్రాబ్లం. ఎప్పుడైనా కూడా ఇటు స్టార్టింగ్ ఎడ్జెస్ ఉంటాయి చూసారా, ఈ ఎడ్జెస్నే చేయాల్సి ఉంటుంది. మీరు ఎక్కడ దాకా అయితే చేయాలనుకుంటున్నారో అక్కడి వరకు ఇలా గమ్ అయితే అప్లై చేసేసుకోండి. అండ్ హ్యాండ్తో ఇలా అప్లోడ్ చేసుకోండి, పర్వాలేదు.
చూసారు కదా, నెక్స్ట్ స్టెప్ అయితే ఇగో ఈ స్పాంజ్ ఎందుకు పెట్టమన్నానో అర్థమైందని అనుకుంటున్నాను. ఇలా మనం గుచ్చి పెట్టేసుకుంటే మనం మిగతా ప్రాసెస్ చేసుకునేటప్పుడు ఇది కింద పడేయకుండా సరిపోతుంది. సో ఇక్కడ ఏంటి అంటే జాగ్రత్తగా గమనించండి. నేను కొంచెం హైట్ పెంచి చూపిస్తాను, అప్పుడు క్లియర్గా ఉంటుంది. ఓకే అండి, నేను హైట్ అయితే పెంచేసుకొని మీకు క్లియర్గా అర్థమయ్యేలా చూపిస్తున్నాను చూడండి. యాస్టీజ్ కొంచెం స్లోగా చూడండి. ఇది థ్రెడ్ అయితే చూస్తున్నారు కదా, ఈ హైట్ మోయినా దీన్ని మనం కట్ చేసేసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. చూసారు కదా, ఈ వెడల్పు ఏదైతే ఉందో ఆ వెడల్పు పైన కట్ చేసేసుకొని మళ్ళీ ఈ పోగులకు కూడా ఇవి విడిపోకుండా మనం ప్రాసెస్ చేసేంతసేపు కూడా ఇవి విడిపోకుండా ఉండాలి కదా. మీరు వీడియో మధ్యలో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, మీకు స్కిప్ చేస్తే అర్థం కాదు. లెంత్ అయినా కొన్ని టిప్స్ చెప్పాలంటే తప్పదు కదండి. సో అందుకే కొంచెం కొన్ని వీడియోస్ లెంత్ అవుతుంటాయి నావి. సో లెంత్ అయ్యాయని వదిలేయకుండా నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ చేయండి, ఈజీగా మీరు మేకింగ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు దీనికి చూడండి, పిన్ ఇలా మనకి హైట్ వచ్చే సైడ్, మన సైడ్ ఇలా హైట్ వచ్చేలా పెట్టేసుకున్నాం అనుకోండి. ఇవి ఇలా పల్చగా పోగుల్ని ఇలా అనేసి ఈవెన్గా పైన పిన్కి పై సైడ్ ఏదైతే ఉందో నేను దీని నుంచి తీసేసి చూపిస్తాను చూడండి. పై సైడు ఇలా పెట్టేసుకోవాలి, ఎక్కడ కూడా పోగులు అనేవి ఇది ఉండకూడదు. మీకు అర్థమైందని అనుకుంటున్నా. కనిపించకపోతే మళ్ళీ చెప్పండి, దీని గురించి మళ్ళీ కూడా వీడియో చేయడానికి నేను తప్పకుండా ట్రై చేస్తానండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు మెసేజ్ చేయొచ్చు. సో చూస్తున్నారు కదా, ఇటు ఇటు కొంచెం ఎక్స్ట్రా పోగులు వచ్చేసాయి కదా, వాటిని అయితే ఇప్పుడు రిమూవ్ చేసేసుకొని చూసారు కదండి, కొంచెం కొంచెం అయితే ఉండేలాగే చేసుకోవాలి. కొంచెం ఇటు కొంచెం అటు ఉండేలా చేసుకొని కటింగ్ ఇక్కడ శారీ పిన్ మీద గమ్ అయితే అప్లై చేసేసేయండి. కొంచెం పెట్టేసి డ్రాప్. మీరు ఇలాంటి సూదితో ఎడ్జెస్ నీట్గా నున్నగున్నవి తీసుకోండి, అప్పుడే మీకు ఈజీగా వస్తుంది. మీరు చేత్తో అన్నారంటే మొత్తం మెసి మెసి అయిపోయి అసలు మీకు ర్యాపింగ్ అనేది చేత్తో చేయలేరు. ఈ శారీ పిన్ వాటుకు ఇలా చేస్తేనే మీకు ఎగ్జాక్ట్గా వస్తుందండి. గ్లూ కూడా ఎక్స్ట్రా ఉన్నదాన్ని ఇలా నునుకు చేసేయండి, అప్పుడు ఈ థ్రెడ్ ఏదైతే ఉందో దానికి అంటుకుపోతుంది. చూస్తున్నారు కదా, మీకు ఇటు సైడ్ కూడా దీన్ని కూడా అంతే అండి, సేమ్ పోగులు కట్ చేసేసుకొని కొంచెం చూస్తున్నారు కదా, కొంచెం ఎడ్జెస్ ఏదైతే ఉందో దాన్ని మటుకు కట్ చేసేసి కొంచెం గమ్ అయితే అప్లై చేసేసి మళ్ళీ సేమ్ ప్రాసెస్ ఇందాకట్లాగే దీన్ని సూదితో ఇలా అనేసి పోగులన్నీ అడ్జస్ట్ చేసుకుంటూ మనం నునుపుగా చేసుకోవాల్సి ఉంటుందండి. సో అంతా అయిపోయిందాక చూడండి కావాలనుకుంటే. చూస్తున్నారు కదా, ఎక్కడ కూడా చిన్నది కూడా పోగు మిస్టేక్ అనేది కనిపించదు. సేమ్ ఇటు ఎలా చేసాము బ్యాక్ సైడ్ కూడా అలాగే చేసేయాలండి. చేసేసాక నేను మళ్ళీ స్టార్టింగ్ ప్రాసెస్ ఎక్కడి నుంచి చేయాలి, ఎలా చేయాలనేది నేను అప్పుడు మీకు మెన్షన్ చేస్తాను. చూసారు కదండి, రెండు సైడ్స్ అయితే చేసేసాను నేను, ఇటు సైడ్ ఇటు సైడ్. ఇలా ఫస్ట్ అయితే మనం కొసలకు వేసుకున్నాక శారీ పిన్ ఇటు సైడ్ ఉంటుంది కదండి, ఇటు సైడ్ ఈ ఎడ్జ్ లో అయితే మనం ఒకసారి గమ్ పెట్టుకొని థ్రెడ్డింగ్ ఎక్కడైతే మనం ఆపామో సేమ్ కలర్ కాబట్టి మీకు అర్థం కాకపోవచ్చు, క్లియర్ గా వాచ్ చేయండి, లేదంటే జూమ్ చేసుకొని చూడండి, అప్పుడు ఒక క్లారిటీ అయితే వస్తుంది ఖచ్చితంగా. దీన్ని ఈ గమ్ పెట్టిన చోట ప్లేస్ చేసి కొంచెం అది ఆరేంత వరకు అయితే వదిలేయాల్సి ఉంటుందండి. చూసారు కదా, ఒకసారి గట్టిగా ప్రెస్ చేసేసారనుకోండి మనకి అది ఆరేంత వరకు అట్లా ఉంటుంది. ఎప్పుడైనా గమ్ అనేది పైనుంచి కూడా మళ్ళీ రిప్లేస్ చేయండి, పర్వాలేదు, మీకు ఇదంతా ట్రాన్స్పరెంట్ అయిపోతుందండి, ఏం పర్వాలేదు, గమ్ ఎక్కువ అవుతుందని ఆలోచించవద్దు. అట్లా ఉంటేనే ఈ ర్యాపింగ్ అనేది ఊడకుండా నీట్గా వస్తుంది. అండ్ సెకండ్ సైడ్ కూడా మనం ర్యాపింగ్ కట్ చేసాం కదా, సో అక్కడ కూడా గమ్ పెట్టేసి దీన్ని ఒక 10 minutes అయితే ఆరాలి కాబట్టి వదిలేద్దామండి. వదిలేసాక ర్యాపింగ్ అనేది నేను స్టార్ట్ చేస్తాను. సో ఇదైతే కొంచెం డ్రై అయిందండి, ఇంకా ఉంది ఆరాలి, బట్ అంత టైం వేస్ట్ చేయలేం కదా వీడియో కోసం. ఓకే, నేను ఇలా అయితే చూపించేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇది నా మెయిన్ టిప్ అండి. మీరు చాలా వీడియోస్ అయితే చూసే ఉండొచ్చు ఈ పాటికి, నాకు తెలిసి అందరూ మేకింగ్ వీడియోస్ చాలా మంది పోస్ట్ చేస్తున్నారు, బట్ ఇలా అయితే ఎవరు చెప్పుండరు యూట్యూబ్లో. నేనేం చేస్తున్నా అనేది క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఎక్కువ కాదు, బట్ కొంచెం చాలా అంటే చాలా లైట్గా అక్కడక్కడ అప్లై చేసుకొనేసి హ్యాండ్తో ఇలా ట్యాప్ చేయండి, అప్పుడు ఈవెన్గా వస్తుంది. ఎక్కడ కూడా థ్రెడ్ మీదకి వెళ్ళిపోనివ్వద్దు. థ్రెడ్ మీదకి వెళ్ళిపోయింది అనుకోండి మళ్ళీ అదొక వైట్గా అదొకలా కనిపిస్తుంది అనమాట. సో థ్రెడ్ మీదకి అయితే వెళ్ళకుండా జాగ్రత్తగా చూసారు కదా, మొత్తం ఇలా గమ్ అయితే అప్లై చేసేసుకోండి. ఇలా అప్లై చేసుకున్నాక అప్పుడు మీరు పోగులను అయితే ఖచ్చితంగా ప్రతిసారి దీన్ని నీట్గా అనుకుంటూనే దీని మీదకి స్ప్రెడ్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఒక్కసారి మీరు తిరిగిందంటే మీకు ఇంకా ఈజీగా అయిపోతుందండి మిగతా పార్ట్ అంతా.
చూస్తున్నారు కదా, అసలు అతుకు ఎక్కడుందో కూడా కనిపించకుండా నీట్గా వస్తుంది. ఇలాగానే మీరు ట్రై చేశారంటే, నేను చెప్పాను కదా వీడియో స్టార్టింగ్లోనే ఇలా టిప్స్తో చెప్తాను కాబట్టి మీకు వీడియో అనేది లెంత్ అవుతుంది. సో వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా బ్యాక్ చూసారు కదా, ఇలా బ్యాక్ కూడా ఇలా పిన్ తప్పించేసేసి జాగ్రత్తగా అనుకొని మీరు ఒక వేలుతో ఫింగర్తో ఇలా అనుకుంటూ పోగుల్ని ఇలా తిప్పాక కూడా ఇక్కడ ఒక ఫింగర్ పెట్టండి. బ్యాంగిల్కి ఎలా అయితే మనం పెడతామో అలా పెట్టేసేసి చూసారు కదా, ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ ఇది కూడా పల్చగానే అనుకుంటూ ఉండాల్సి వస్తుందండి. లేదు అని ముద్దగా చేసామనుకోండి బాగా అయితే రాదు. సో పల్చగా అనుకుంటూ, యాక్చువల్లీ సమ్మర్ కదా అని ఫ్యాన్ వేసుకొని చేస్తున్నా అండి, అందుకే కొంచెం దారాలు అయితే నన్ను బాగానే విసిగిస్తున్నాయి. చూసారు కదా, నీట్గా ర్యాపింగ్ అయితే ఎక్కడ కూడా ఇది ఉండకుండా వస్తుంది. సేమ్ ప్రాసెస్ అండి, ఇది మొత్తం ఇలా వన్ బై వన్ తిప్పేసుకుంటూ పిన్నుని ర్యాపింగ్ చేసేసుకోవడమే. మీకు మధ్యలో పోగులు ఏమైనా డిస్టర్బ్ అయ్యాయనిపిస్తే ఇలా ఫింగర్స్తో నున్నగా ఇలా వేసుకోండి. నాకు ఇది కొంచెం ఇబ్బందిగా ఉంది, ఇది తీసేసి చూపిస్తానండి. చూసారు కదా, నేను పోగులు అటు ఫ్యాన్ గాలికి నా వైపుకి ఇలా వచ్చేస్తున్నాయి. సో గమ్ ఎందుకు పెట్టానో మీకు ఈ పాటికి అర్థమై ఉంటుందండి. చూసారు కదా, ర్యాపింగ్ అనేది పర్ఫెక్ట్గా అతుక్కుపోతుంది. మీకు ఇక్కడ ఏం గమ్ అనేది ఉండదు, ఆల్రెడీ ట్రాన్స్పరెంట్ అయిపోయింది. చూసారు కదా, గమ్ జస్ట్ అంత లైట్గా అప్లై చేసుకుంటాం కాబట్టి బాగానే ఉంటుంది. మీకు ఈ ర్యాపింగ్ థ్రెడ్ ఏదైతే ఉందో అది కదలకుండా ఉంటుందండి ఈవెన్గా. మీరు ఎలా అయితే చుట్టారో యాజ్ it is ఇంకా అలా ఉండిపోద్ది అనమాట, మీరు మొత్తం కంప్లీట్ చేసేంత వరకు కూడా. సో బ్యాంగిల్కి చుట్టుకున్నట్టే అండి మొత్తం అయితే. ఇక్కడ కొంచెం టైట్గా లాగండి, ఎందుకంటే ఇక్కడ పిన్ శారీ పిన్ వెళ్ళాలి కదా దీంట్ లోపలికి. మనం ఒకసారి పెట్టేస్తాము, పెట్టేసుకొని చేసేసుకున్నాం. ఇక్కడ టైట్గా అనేసేసి మళ్ళీ ఇక్కడికి వచ్చినప్పుడు ఇంకా థ్రెడ్డింగ్ ఏదైతే ఉందో దాన్ని మొత్తంగా స్ప్రెడ్ చేసేసుకోవాల్సి ఉంటుందండి. మనకి ఎన్ని పోగులు అవసరం అయితే అంత వెడల్పు ఇక్కడ రాదు. చూస్తున్నారు కదా, ఇలా విసిగించుకుంటుంటుంది. సో వాటిని మనమే నీట్గా స్ప్రెడ్ చేసేసి చేయాల్సి ఉంటుంది. లేదు అంటే స్మాల్ టిప్ అండి, దీని వరకు ఇలా కట్ చేసి వదిలేసేసి మనం ఇక్కడ ఒక్క స్టెప్గా అతికిచ్చేసుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇక్కడైతే కొంచెం నేను కట్ చేసేసి మళ్ళీ సింగిల్ లైన్ అయితే మళ్ళీ పెడతానండి. అది కూడా ఎలా అనేది నేను చూపిస్తాను చూడండి. మన పోగులంతా పాడవకుండా దగ్గరగా పెట్టేసుకొని ఎగిరిపోకుండా కొంచెం శారీ పిన్ కన్నా కొంచెం ఎక్స్ట్రా ఉండేటట్టు పెట్టుకొని చూసారు కదా, గమ్ అయితే ఇక్కడ పెట్టేసుకోండి. అండ్ ఇందాక ఎలా అయితే చేశారో పిన్నీస్తో కానీ సూట్తో కానీ ఏదైనా షార్ప్ ఎడ్జ్ ఉన్న దాంతో సేమ్ వైజ్గా ఇలా అనేయండి. ప్రెస్ చేసేస్తే నీట్గా వచ్చేస్తుంది. అండ్ ఇటు నుంచి కూడా ఒకసారి చేసేయండి, అప్పుడు శారీ పిన్ మీదకి వెళ్ళకుండా ఏమన్నా ఎడ్జెస్లో ఉంటే కూడా అడ్జస్ట్ అవుతుంది. చూసారు కదా, ఇప్పుడు టోటల్గా అయిపోయిందండి కంప్లీట్గా. చూసారు కదా, మీకు ఎక్కడ కూడా గమ్ అని కానీ మీకు చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ ఒక్క చోట గ్యాప్ వద్దు చూసారా, ఈ గ్యాప్ కోసం మాత్రం మనం ఇప్పుడైతే మనం మళ్ళీ కొంచెం ఈ పీస్ ఏదైతే ఉందో ఇందాక ఎలా కట్ చేసుకున్నామో అలా చిన్న పోగు అయితే కట్ చేసేసుకుందామండి. చాలా చిన్నది చూస్తున్నారు కదా. సో ఇది మీకు ఎలా వల్ల కుదిరితే అలా తిప్పేసుకొని ఇక్కడ కూడా సేమ్ అండి, ఈ గమ్ము ఏదైతే ఉందో మొత్తానికి ఇంకెక్కడ గ్యాప్స్ లేకుండా గమ్ అనేది కనిపించకుండా ఉండేలాగా దానికి ఒక్కసారి అయితే పెట్టేసుకోండి. ఇక్కడ మనకు గమ్ము లేదు కాబట్టి అతుక్కోదు. చాలా జాగ్రత్తగా ఈ ఒక్క స్టెప్ అయితే చాలా జాగ్రత్తగా అంటించాల్సి ఉంటుందండి. ఎందుకు అంటే అది ఊడిపోతూ ఉంటుంది, ఎందుకంటే గమ్ము లేదు కదా అడుగున. మనం ఆ చిన్న గ్యాప్కి అయితే మనం పెట్టలేము. మీకు సపోజ్ పోగులు ఎక్కువ అనిపిస్తే ఒక 2-3 ఆర్ తీసేయండి, అప్పుడు ఈ ప్రాసెస్ అనేది ఈజీ అవుతుంది. మీకు బ్యాక్ సైడ్ ఇలా తిప్పేసుకొని ఒక ఫింగర్తో అయితే అక్కడ పట్టుకోండి, పోగులు ఊడకుండా గట్టిగా పట్టుకున్నాక అప్పుడు మీరు ఈ ఎడ్జెస్ ఏవైతే ఉన్నాయో అవి కొంచెం కట్ చేసేసి దీన్ని సేమ్ ఇందాక ఎలా అయితే పెట్టారో అలాగే మళ్ళీ తీసుకొచ్చి పెట్టేయండి. ఫైనల్గా ఎంత అయిపోయాక కూడా ఒకసారి గమ్ అయితే అప్లై చేసేయండి, అప్పుడే అది ఊడకుండా వస్తుంది.
నెక్స్ట్ ఇటు కూడా ఉంది కదండి, దీన్ని కూడా ఒకసారి చేత్తో పట్టుకోండి. ఫస్ట్ పట్టుకొని మీకు వీలు కుదిరేలా తిప్పుకొని మళ్ళీ సేమ్ ఒకసారి ఫైనల్గా నున్నగా ఉందా లేదా అనేది చెక్ చేసుకొని, ఇన్కేస్ ఏదైనా పోగులు అటు ఇటు కదిలితే వాటిని అడ్జస్ట్ చేసుకొని ఒక్కసారి టైట్గా లాగేసేసి సేమ్ అండి కట్ చేసేసుకోండి. ఎక్స్ట్రా ఉంచేసి అండ్ లిటిల్ బిట్ గమ్ పెట్టేయండి. దీన్ని అయితే ఇక్కడికి అంటించేయండి. చాలా పల్చగా పోగులు తీసుకోవాలండి, ఎందుకు అంటే ఇక్కడ మనము ఎక్కువ పోగులు తీసుకుంటే ఇక్కడ ఇట్లా అంటించేటప్పుడు ప్రాబ్లం అవుతుంది. బ్యాంగిల్కి తీసుకున్నట్టు దీనికి ఎక్కువ తీసుకోవద్దు. నేను ఆల్రెడీ ఎన్ని పోగులు తీసుకోవాలి ఏంటి అనేది మెన్షన్ చేశాను కదా, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మళ్ళీ ఫైనల్గా గమ్ అయితే పెట్టేయండి. ఇంకా ఏమైనా అడ్జస్ట్లో అట్లా అనిపించిందంటే ఊరికే అలా సరే టచ్ అప్ చేసినట్టు చేసేయండి, ఇంకా అది స్టిక్ అయిపోతుంది. సో ఇటు ఆల్రెడీ పెట్టేసాము, అంతా ట్రాన్స్పరెంట్ అయిపోయింది చూసారు కదా. సో ఇటు కూడా అలాగా ఆరిపోయాక అయితే ట్రాన్స్పరెంట్గా అయిపోతుందండి. సో చూసారు కదా, ఒకసారి పిన్ పెట్టి కూడా చూపిస్తాను. చూసారు, చాలా ఈజీగా అయితే వెళ్ళిపోయింది. అండ్ ఫ్రంట్ సైడ్ ఎలా ఉందో చూడండి, మీకు లుక్ వైజ్గా అయితే చాలా వెలుతురుగా నీట్గా కనిపిస్తుంది కదా, ఎక్కడ కూడా గమ్ అయితే ఏం లేదండి. సో ఇదే అండి ర్యాపింగ్ అయితే. సో నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోలో ఎంత అయిందని ఎక్కడ కూడా ఆలోచించొద్దు. సో మంచి మంచి టిప్స్ అయితే ఖచ్చితంగా చెప్తాను.